హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయ ఈ మిల్ మేకర్ వండుతున్నాను. వెల్లుల్లి అల్లం వేసుకున్నా. ఇదిగో ఇగో మిల్ మేకర్లో ఏం చెట్టుకున్నా వాటర్లో కడిగి బాగున్నాయి కదా.
ఉప్పు, కారం, పసుపు వేసి.
పసుపు కారం వేసి ఉల్లిపాయ వేసేస్తున్నాను. ఇంకా ఏంటి విశేషాలు?
టిఫిన్ చేసుకోండి.
ఇంకేంటి విశేషాలు? ఏం చేస్తున్నారు? టిఫిన్లు అయినాయా? కాఫీలు తాగారా? ఎలా ఉన్నారు అందరూ? ఏంటి చలి పెరిగిందా మీకు? చలి పెరిగింది, దోమలు పెరిగినాయి. ఇంకా నెల షష్ఠి వెళ్ళిపోయాక నెల కూడా పెడతారు కదా, నెల ముగ్గు షష్ఠి లేకనేనా? నెల మెల్లగా అరదాసి వస్తాడు. ఆవు పిడకలు.
చేసేవారు. వాళ్ళు రావట్లేదు.
వాళ్ళు సైకిల్ మీద వస్తున్నారు ఇప్పుడు.
Motor cycle.
ఇప్పుడేమో మేము చిన్నప్పుడైతే సంక్రాంతి సెలవులు ఇచ్చేసరికి అంతకుముందే ఆదివారం వస్తే పొలం వెళ్ళిపోయి ఆవు పేడ తీసుకుని గోపిడకలు కొట్టేవాళ్ళు. ఇప్పుడు పిల్లలకి అవి ఏమీ లేవు పాపం. ముందు కొంచెం పసుపు వేసేసుకుందాం. మీకు తెలియదేం కాదు ఇది, ఊరినే నా పద్ధతిలో ఎలా చేస్తాం ఓ పద్ధతిలో చూపిస్తాంగా. అన్నీ కోసి ఉంచింది అమ్మ చక్కగాను. టిఫిన్లు తీసుకున్నాం, వేడివేడిగా కాఫీ తాగాం. కూర వేసాక మెల్లగా పుచ్చుకుంటే ఇంకోసారి కాఫీ పుచ్చుకోవచ్చు. మీరు తిన్నారా? ఇంకా ఏంటి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఇందాక ఎవరిని మిస్ అయ్యాను అనుకున్నాను. సంధ్య ఎలా ఉన్నావురా? శాండీ, నిజంగా నేను మిస్ అవుతున్నాను రా. చక్కగా అంటే తెలుగు ముద్దు ముద్దుగా అందంగా మాట్లాడతాం. బంగారం ఎలా ఉన్నావు అమ్మా? ఇంకేంటి వీడియోలు చూస్తాను నేను. ఇంకేంట్రా గంగాడిగా ఫంక్షన్కి వెళ్ళిపోయారా? ఇంచక్క నేను వైజాగ్ నుంచి వచ్చి ఈరోజు ఫంక్షన్ వీడియోలు వస్తాయి అన్నమాట భీమవరం వారి నుంచి. అలాగే వెల్లుల్లి పేస్ట్ చేసేసా. ఇది కొంచెం మగ్గుతుంది. మగ్గాక ఏం చేద్దాం? ఇంకేంటి కబుర్లు? మా అమ్మ ఏంటి మాట్లాడదు? వీడియోగ్రాఫర్కి దీని మీదే చేస్తున్నట్టుంది. ఏం మాట్లాడవేంటి? అమ్మ కనపడతలేదేంటి అని అడుగుతుంది గంగాడి.
కనపడలేదు.
మీరు బిజీ అయిపోయి మేము ఎవరు కనపడతలే అంతే.
అవి బీరకాయలు.
లక్ష్మి అంటుంది ఎందుకు కనపడతలేదు లైవ్లో. లావణ్య లైవ్లోకి వస్తున్నారు కదా అంటే అమ్మమ్మ అంది లావణ్య. అంటే దీని అర్థం ఏమి? నా వీడియోలు ఫాలో అవ్వట్లేదు మీరు కదా.
ఇంకేంటి, ఈరోజు సోమవారం, అందరూ శివుడు ఉన్నారు కదా, ఓం నమ శివాయ. అలాగే కొంచెం లైట్గా ఇందులో మిల్ మేకర్లో వేసాను, అందుకని దీంట్లో తగ్గించుకుందాం ఫ్లేవర్. బాగుంది కదా కారం వేసాక కలర్ఫుల్గా. కొంచెం పడద్దంటావా వద్దా? కొంచెం వేద్దామా? టమాటా వేసుకోవచ్చు, కాకపోతే బీరకాయలో జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కదా, టమాటా అవసరం లేదు. ఇదే జ్యూసీ వస్తుంది. కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. వేసేసి ఒక తిప్పి తిప్పేసుకుని కొద్దిగా సిమ్లో పెట్టుకుని ధనియాల పొడిని జీలకర్ర పొడి వేస్తాను. ఎక్కడికి వెళ్ళొద్దు ఈలోపు అవుట్. అమ్మ నువ్వు మాట్లాడు.
ధనియాల పొడి ఇది ఎందుకు?
కొంచెం వద్దా?
వేయరు ఏమని. వద్దు, ఇవన్నీ ఘాటు ఎక్కువ అయిపోతాయి.
వద్దంటుంది.
అల్లం వెల్లుల్లి వేసేయండి చాలు.
వద్దంటుంది. సరే అయితేనా ఇలా వాటర్ అక్కర్లేదు, బీరకాయలు ఇలా మూత పెట్టేసుకుంటామే, సరేనా? ఇంతే. తర్వాత ఇవి కొంచెం దింపి ముందు వేసుకుంటామే. బాయ్ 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 అమ్మా, బాయ్ చెప్పమ్మ.
బాయ్ అందరికీ, బాయ్ చూసిన వారందరికీ.
బాయ్, thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.